నాకు చిన్నప్పటి నుంచి గోలీ సోడా మీద ఎంత కోపమో, ఎంత ఆతృతగా కొనుక్కునేదాన్నో తాగుదాం సోడా అని చెప్పి. కానీ అసలు తాగడానికి నాకు వచ్చేదే కాదు. పద్దాక లోపలుండే గోలీ అడ్డం పడిపోయేది. ఎన్నిసార్లు కొనుక్కొని ఎన్నిసార్లు తాగకుండా అక్కడే వదిలిపెట్టేసి వచ్చేసేదాన్ని. ఒక్కోసారి అయితే సీసా పగల కొట్టి గోలీ అడ్డం తీయాలి అన్నంత కోపం వచ్చేది. కానీ మళ్ళీ ఎమ్మటనే నేనే రియలైజ్ అయిపోయేదాన్ని, మళ్ళీ ఈ సీసాకు కూడా డబ్బులు మనమే కట్టాలి, అదొక దండగ ఎందుకులే అని చెప్పి ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా ఫైనల్గా ఇప్పటికి అయ్యిందనమాట. ఇప్పటికి నేర్పించారు మా ఆయన. సోడా తాగడం ఈ మధ్య నేర్చుకున్నాను. అంతకుముందు అసలు నాకు చిన్నప్పుడు సోడా తాగడానికే వచ్చేది కాదు. మధ్యలో సోడాలన్నీ మాయమైపోయాయి. ఇప్పుడు దీనికి ఒక కొత్త పేర్లు పెట్టి అమ్మేస్తున్నారు. ఇవి కూడా బాగానే ఉన్నాయి అనుకోండి. ఫైనల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సోడా మొత్తం ఈ రోజు హ్యాపీగా తాగా అనమాట. నేను ఈ రోజు అయితే మండి మాఫియాకి వచ్చాను. మండి మాఫియాలో మండి ఆర్డర్ చేశాను, ఆల్ఫా మండి. ఈ లోపు వచ్చేలోపు సోడా తాగుదామని చెప్పి ఒక సోడా అయితే కటింగ్ కొడుతూ ఒక సోడా అయితే తాగుతున్నాను. నేను ఎన్ని మోసాలైనా తట్టుకోగలను, కానీ బిర్యానీ తీసుకునేటప్పుడు అందులో పీసెస్ తినడానికి మయోనీస్ ఇవ్వకపోతే ఆ మోసాన్ని అయితే అసలు తట్టుకోలేను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఉట్టి పీసెస్ తినాలి. అదే మయోనీస్ ఇచ్చారనుకోండి, మయోనీస్ చికెన్ పీసెస్ తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ కదా. అందుకని ఆ మోసాన్ని తట్టుకోలేక చెక్ చేసుకుంటున్నాను, మోసపోవడం దేనికి అని చెప్పి. ఫుడ్ మీద పెట్టినంత శ్రద్ధగా నేను నా చదువుల మీద పెట్టుంటే లైఫ్లో ఎప్పుడో బాగుపడిపోయి ఉండేదాన్ని. కానీ ఏం చేస్తాం, బాగుపడాలని జీవితంలో రాసి పెట్టలేనప్పుడు ఏం చేసినా బాగుపడలేం. ఇంకా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కుదిరితే మర్చిపోకండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Bye bye.